అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మంచి ప్రోటీన్ షేక్ చేసి చూపిస్తున్నానండి. మన శరీరంలో రక్షణ వ్యవస్థ బాగా పనిచేయాలంటే మంచి పోషకాలు కావాలి. Zinc, vitamin C, A, selenium, iron, calcium ఇవన్నీ కావాలి కదా. ఇవన్నీ ఎక్కువగా డ్రై నట్స్లో ఉంటాయండి. మనం ఈరోజు ఈ డ్రై నట్స్ తోటి మిల్క్ షేక్ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. నేను వీటి కోసము watermelon seeds, sunflower seeds, pumpkin seeds మూడు కలిపి ఒక రెండు రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. ఎండు ఖర్జూరం ఒక రెండు, ఎండు ద్రాక్ష ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అంజీర్ అండి ఒక రెండు అంజీరు, ఇవి రెండు కప్పులకు వచ్చేటట్లు వేసుకున్నాను అనమాట. పండు ఖర్జూరం ఒక రెండు, ఇవి వాల్నట్స్ అండి ఒక నాలుగు వాల్నట్స్, బాదం ఒక ఎనిమిది బాదం ఎనిమిది కానీ ఒక పది కానీ వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒక రెండు సార్లు బాగా కడగాలండి. ఎందుకంటే ఇవి నిలవ ఉండటానికి కొంచెం ఏదో ఒకటి మందు లేకుండా అయితే పురుగు పట్టుకుని ఉండదు కదా, ఖచ్చితంగా వేస్తారు ఏదో ఒకటి. ఇంకా వీలైతే కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకొని కడిగామంటే బాగుంటుంది. ఒక రెండు సార్లు మూడు సార్లు కడిగిన తర్వాత వాటర్ మునిగేదాకా పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇవి నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ ఏం చేయాలంటే ఈ బాదం ఒకటి, ఇవి వాల్నట్స్ ఒకటి వీలైనంత వరకు పొట్టు తీసుకోవాలి. బాదం వస్తే కానీ వాల్నట్స్ సరిగ్గా రావు కదా, వచ్చినంత వరకు తీసుకొని ఇంక ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. ఈ పొట్టు తీసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ మనము నానబెట్టుకోవడానికి వేసుకున్న వాటర్ తోటే మళ్ళీ వాటర్ వేయకుండా కొంచెం బాగా మెత్తగా గుజ్జులాగా చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వాటర్ వేస్తే బాగా మెదగదు. తర్వాత మనకి ఎంత అవసరం అయితే అంత వాటర్ వేసుకోవాలండి. నేనైతే కొంచెం లూజుగానే వేసుకున్నాను, ఎందుకంటే ఫ్రూట్స్ అవి ఏమి వేయలేదు కాబట్టి ఇట్లా మిల్క్ లాగా తాగితే చాలా బాగుంటుందండి. ఇంక ఈ విధంగా వేసుకొని మనం పైన దాల్చిన చెక్క పొడి కొంచెం వేసుకుంటే మంచిదండి. కొంచెం దాల్చిన చెక్క పొడి వేసుకొని డ్రై రోస్ట్ చేసుకున్న పంప్కిన్ సీడ్స్ కొద్దిగా వేసుకున్న పైన, ఈ వేసుకోకపోయినా ఏం కాదు, ఒట్టిగా తాగొచ్చు. ఇదైతే ఇమ్యూనిటీకి చాలా బాగా ఉపయోగపడుతుందండి, ఎవరికైనా కానీ పిల్లలకైనా పెద్దలకైనా కానీ చాలా మంచిది. ఒకవేళ రోజు తాగినా, ఒకవేళ అరగదు అట్లా అనుకుంటే రోజు మార్చి రోజు తాగినా కానీ వారానికి ఒక మూడు సార్లు నాలుగు సార్లు తాగినా చాలా యూజ్ అవుతుందండి మన శరీరానికి అయితే. మంచి హై ప్రోటీన్ ఇమ్మ్యూనిటీ బూస్ట్ లాగా పనిచేస్తుంది మన బాడీకి, చాలా బాగా ఉపయోగపడుద్దండి. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.